పంచాయతీ బీసీలదే జనరల్ స్థానాల్లో యాభై రెండు పాయింట్ ఏడు శాతం వెనుకబడిన వర్గాలదే గెలుపు అట. అసలు సూపర్ ఇది, నిజంగా అసలు మామూలు విషయం కాదు. ఎందుకంటే గతంతో చూసుకుంటే జనరల్ వస్తే చాలా గ్రామాల్లో జనరల్ వస్తే ఓన్లీ అగ్రవర్ణాల వాళ్ళే పోటీ చేయాలని చెప్పేసి చాలా గ్రామాల్లో అపోహ ఉంటుంది. చాలా గ్రామాల్లో ఇదే తరహాలో అపోహ ఉంటుంది. ఎందుకంటే జనరల్ మామూలుగా మనకు బీసీ వచ్చినప్పుడు మనం నిల్చుంటాం, అదేవిధంగా ఎస్సీ వచ్చినప్పుడు ఎస్సీ వాళ్ళు నిల్చుంటారు. సో జనరల్ వచ్చినప్పుడు ఓన్లీ ఓసీలే నిల్చోవాలని చెప్పేసి చాలా గ్రామాలు అనుకుంటుంటారు. ఆ తగ్గిపోతారు, ఇక వాళ్ళే ఛాన్స్ ఇవ్వాలి, మనం మనం నిల్చోవద్దు తప్పు అని చెప్పేసి చాలా మంది అనుకుంటుంటారు. సో అక్కడి నుండి ఇప్పుడు జనరల్ వచ్చినప్పుడు కూడా అగ్రవర్ణాల పైన బీసీలు పోటీ చేసి ఈరోజు జనరల్ స్థానాల్లో యాభై రెండు పాయింట్ ఏడు శాతం విజయం సాధించడం అనేది మామూలు విషయం కాదని చెప్పుకోవాలి. సో ఐదు వేల ఒక వంద తొంభై జనరల్ సీట్లలో రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది స్థానాల్లో విజయ బావుట అంట. రాష్ట్రంలో మొత్తంగా చూస్తే ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఇక్కడ బీసీలకే వచ్చింది. అదేవిధంగా గిరిజన జిల్లాలను మినహాయిస్తే నలభై ఐదు పాయింట్ రెండు ఐదు శాతం, పెద్దపల్లిలో అరవై మూడు శాతం, మరో పది జిల్లాలో యాభై శాతం పైగా బీసీ సర్పంచులే. సూపర్. ఎక్కువగా పెద్దపల్లిలో అంట అరవై మూడు శాతం, మరో పది జిల్లాలో యాభై శాతం పైగా బీసీ సర్పంచ్లే ఉన్నారంట. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీలు విజయ బావుట ఎగరవేశారు. బీసీలకు రిజర్వ్ చేసినటువంటి స్థానాల కంటే కూడా ఎక్కువ సంఖ్యలో జనరల్ స్థానాలను వారే గెలుచుకున్నారు. ఏకంగా యాభై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం జనరల్ స్థానాలు దక్కించుకున్నారు. రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగగా అందులో బీసీలకు రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు స్థానాలు రిజర్వ్ అయినాయట. ఎస్సీ ఎస్టీలకు వారి జనాభా దామాషా ప్రకారం స్థానాలు కేటాయించారు. అన్ని రిజర్వేషన్లు పోగా ఐదు వేల ఒక వంద తొంభై స్థానాలు జనరల్ కేటగిరీలో ఉన్నాయి. వీటిలో రెండు వేల ఏడు వందల ముప్పై ముప్పై ఎనిమిది స్థానాలు అంటే యాభై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం సర్పంచ్ పదవులను బీసీలే గెలుచుకున్నారు. నిజంగా బీసీలు ధైర్యం చేయడం జరిగింది. సో పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప అన్న మాటలను నిజం చేస్తూ ఈరోజు బీసీలు పెద్ద స్థాయిలో వారు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసి గెలవడం జరిగింది. యాభై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం అంటే మామూలు విషయం కాదని చెప్పుకోవాలి. అదేవిధంగా అటు బీసీలకు రిజర్వ్ అయినటువంటి రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు స్థానాలు వారికే అందాయి. మొత్తంగా బీసీలు ఐదు వేల పదమూడు స్థానాల్లో విజయం సాధించడం అనేది మామూలు విషయం కాదు. మొత్తం స్థానాలతో పోలిస్తే ఇది ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం. అయితే ఏజెన్సీ ప్రాంతమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బీసీలకు సీట్లు రాలని పరిస్థితి కనిపించిందంట. ఇక్కడ మొత్తం నాలుగు వందల డెబ్బై ఒకటి స్థానాలుంటే బీసీలకు ఒక్కటి కూడా రిజర్వ్ కాలేదు. తొమ్మిది జనరల్ స్థానాలు ఉండగా అందులో మూడు సీట్లు బీసీలు గెలుచుకున్నారు. జిల్లాలోని మొత్తం పంచాయతీల్లో ఇది జీరో పాయింట్ ఆరు మూడు శాతమే. దీంతో ఈ జిల్లాను పదమూడో పేజీలో చూద్దాం మిగతాది. సో నిజంగా మామూలు విషయం కాదు ఇది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా బీసీ ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఏదైతే బీసీ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ అంటే బీసీలు కూడా రాజ్యాధికారం చేపట్టాలి. బీసీలు అటు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీగా పార్లమెంట్లో కూర్చోవాలి బీసీలు కూడా అనే నినాదం తెలంగాణలో పనిచేసింది. బీసీలకు జరుగుతున్న అన్యాయం ఏదైతుందో దానిపైన ఈ మధ్య కాలంలో చాలా మంది బీసీలు ఏకం కావడం జరిగింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన పోరాటం చేసే విషయంలో బీసీలు చాలా మంది కూడా చైతన్యం వచ్చింది. సో మాకు ఇన్ని రకాలుగా అన్యాయం జరుగుతుందా, మాకు మా సీట్లు మాకు కావాలి, మా లెక్కలు మాకు కావాలి తేల్చాలంటూ కూడా చాలా మంది బీసీలు ఈ మధ్య కాలంలో ఏదైతే ఈ బీసీ రిజర్వేషన్ ఉందిగా ఈ మధ్య కాలంలో అయితే చాలా మంది బీసీలు అయితే ముందుకు రావడం జరిగింది. ఎట్టకేలకు ఓవరాల్ గా ఐదు వేల పైచీలకు స్థానాల్లో ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు విజయ కేతనం ఎగరవేయడం అనేది మామూలు విషయం కాదని చెప్పుకోవాలి. సో ఇది దీనికంతటి కూడా ఇది అంతా చూస్తే రాబోయే రోజుల్లో బీసీల రాజ్యం వస్తుంది అని చెప్పేసి మనకు ఇక్కడ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తా ఉంది. సో బీసీలకు ఏ ప్రభుత్వాలైనా ఏ నాయకులైనా బీసీ ఎజెండాతోనే ముందుకు రాబోయే ఉన్నటువంటి సంకేతాలు కూడా మనకు కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి ఇప్పుడు.